నేను kallu geetha karmika sangam ప్రతి రాష్ట్ర మహాసభకి హాజరైతా ఉంటా. గీత కార్మిక సంఘం అంటేనే ఒక నాయకత్వ లక్షణాలు కలిగి నాయకుల్ని మొదటి నుండి స్వాతంత్రానికి పూర్వం ఈ సంఘం పెట్టి స్వాతంత్ర ఉద్యమంలో వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి kallu geetha karmika sangam, ధర్మభిక్షం, తొట్ల మల్సూరు ఇట్లాంటి నాయకుల్ని సమాజానికి అందించినటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘం kallu geetha karmika sangam. అంటే వృత్తి సమస్యలే కాకుండా వృత్తిదారుల సమస్యల పరిష్కారం కోసం రాజకీయ అవసరం కూడా ఉంటదనేది అప్పుడే గుర్తించిండ్రు మన నాయకులు, మన సంఘం. ఆ రకంగా నాయకుల్ని ముందుకు అందించినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి సంఘం. ఆ సంఘం అన్ని వృత్తిదారులకి, అన్ని వృత్తి సంఘాలకి ఒక ప్రేరణగా ఉండి ఇవాళ ఒక 11 రకాల వృత్తి సంఘాలని ఏర్పాటు చేసి వృత్తిదారుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు నిర్వహించడానికి ఇవాళ అగ్రభాగాన నిలబడతా ఉంది. అయితే మన వృత్తి ప్రమాదకరమైన వృత్తి. ఇప్పటిదాకా చాలా మంది చాలా రకాల వృత్తిలో చాలా మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గౌన్లందరూ కళ్ళు గీసేది, తాళ్ళెక్కేది. కానీ ఇవాళ ఆ పర్సంటేజ్ చాలా తగ్గిపోయింది. మన వాళ్ళందరూ ఆటో డ్రైవర్లుగా లేదా రకరకాల పోలీస్ డిపార్ట్మెంట్లకు రకరకాల వృత్తిలోకి డైవర్ట్ అవుతాండ్రు. ఎందుకంటే ప్రమాదకరమైన వృత్తి, చనిపోతాండ్రు. ఏ కళ్ళు గీత కార్మికుడు కూడా తన కొడుకు మళ్ళా తాడి చెట్టు ఎక్కాలే చనిపోవాలని కోరుకోడు. ఎందుకంటే ప్రమాదకరమైన వృత్తి. కానీ ప్రభుత్వం ప్రమాదకరమైన వృత్తి నుండి దూరం చేయడానికి, ఆధునికతను దగ్గర చేయడానికి మాత్రం ఆలోచించడం లేదు. ఇటీవల కొంత మిషనరీని తీసుకొచ్చి తాడి చెట్ల మించి పడితే నష్టం జరగకుండా, చనిపోకుండా ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. దాన్ని ఇంకా ఇంకా కింది స్థాయి కళ్ళు గీత కార్మికుల దాన్ని అందే విధంగా ఇంకా దాంట్లో కూడా కొన్ని లోపాలు మన వాళ్ళు ఇప్పటికే మన సంఘం ట్రైనింగ్ ఇస్తాను గీత కార్మికులకు. ఇంకా దాంట్లో చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉంటే భవిష్యత్తులో సవరించే విధంగా ప్రయత్నాలు, పరిశోధనలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఇందాక స్కైలాబ్ బాబు గారు చెప్పిండు నీరా, దానికి సంబంధించిన వివరాలు. అంటే కళ్ళును ఒక రకంగా ప్రభుత్వమే మంచి మంచి కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కగా తయారు చేయాలి. ఆ రకంగా ఇవాళ సమాజం కూడా ప్రభుత్వము కొంతమంది పెద్దలు చేసే ప్రచారంలో కళ్ళును ఇది మంచిది కాదు అనే ప్రచారం చేస్తుంది. ఎక్కడన్నా ఒక కల్తీ కళ్ళు జరిగి, ఎక్కడో సంగారెడ్డి జిల్లాలో కల్తీ కళ్ళుతోటి ఇంతమంది జరిగి చనిపోయిల్లు వార్తను ఇవాళ మీడియా ప్రచారం చేస్తుంది, పెద్ద ఎత్తున దాని మీద చర్చోపచర్చలు చేస్తుంది. కానీ ఇవాళ బ్రాందీ విస్కీకి బానిసలయ్యి ప్రతి గ్రామంలో 10 నుండి 20 మంది యువత ఇవాళ పక్కదారి పడతాండ్లు, గంజాయి దాకా మత్తుకు బానిసలైతాండ్లు. ఆ బానిసత్వం నుంచి విముక్తి చేయడం కోసం ఇవాళ ప్రభుత్వం దగ్గర కనీస అవగాహన, కనీస కార్యాచరణ లేదు. కానీ మన తాత ముత్తాతల నుంచి కళ్ళు దాగి చచ్చిపోయిందనే చరిత్ర లేదు. మనం ఆలోచించాలి. అంటే కళ్ళు పేరుతోటి ప్రచారం చేసి మోసం చేయడానికి, ఇవాళ కళ్ళు గీత కార్మికుల పొట్టలు కొట్టడానికి, ఇవాళ బ్రాందీని విస్కీని ముందుకు తీసుకురావడానికి, కార్పొరేట్ కంపెనీలని ముందుకు తీసుకురావడానికి ప్రభుత్వం కుట్రలు పడతా ఉంది. ఆ రకంగా మనం దాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ నీరా ప్రాజెక్టు కోసం కొంత అవకాశం దొరికింది. మన సంఘం గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేసిన ఫలితంగా ఇవాళ నీరా ప్రాజెక్టుకు ఈ ప్రభుత్వం కొంత గత ప్రభుత్వం అనుమతినిచ్చింది. దాన్ని ఉపయోగించుకొని సంగారెడ్డి జిల్లా వాళ్ళు, నాకు తెలిసి సంగారెడ్డి జిల్లా వాళ్ళు సొసైటీ ఉపయోగించుకొని ఇవాళ నీరా ప్రాజెక్టు కోసం ఒక టెండర్ వేసిండ్లు. నేను రమణను అడిగిన ఎంతమంది టెండర్లు వేసిండ్లు అన్న అంటే ఇద్దరు వేసిండ్లు. సంగారెడ్డి జిల్లా వాళ్ళు, కరీంనగర్ జిల్లా వాళ్ళు ఇద్దరు వేసిండ్లు. ఎందుకు ఈ సొసైటీలని ఈ మొత్తానికి క్యాప్చర్ చేసుకోవడానికి మనం ఆలోచన చేయొద్దు? మన సొసైటీలు ఉన్నాయి, ఆ సొసైటీలు కూర్చుంటాళ్ళు రకాలు లేదా చెట్లు పంచుకోవడానికి పరిమితమై అంతవరకే మాట్లాడుకొని పరిమితమవుతాళ్ళు. కానీ ఈ సొసైటీని మొత్తం ఆర్థిక పరిపుష్టితో పాటు ఆధునీకరణను కూడా అందుకునే విధంగా సొసైటీని తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా మన సంఘం మీదే ఉంది. ఆ రకంగా భవిష్యత్తులో ఆధునీకరణను, కళ్ళును నీరాను మిళితం చేస్తూ ఆధునీకరణ వైపు మనం అడుగులేస్తూ, అదే రకంగా సామాజిక అంశాలు ఏదైతే ధర్మభిక్షమును ఇట్లాంటి పెద్ద పెద్ద నాయకులను అందించినమో రేపు భవిష్యత్ తరానికి ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇవాళ చట్ట